హాయ్ గాయ్స్, ఈరోజు ఎర్రచందనం చెట్లు నాటుతున్నాం అనమాట. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఓకేనా. ఎర్రచందనం చెట్లు నాటుతున్నాం మూడు, రాజమండ్రి నుండి వచ్చాయి ఇవి కూడా. వచ్చి నిన్న వచ్చాయిలే, వచ్చిన వెంబడే ఇంకా నాటుతున్నాం అనమాట. ఎందుకంటే లేట్ చేస్తే ఇవి ఏర్లు తెగిపోయినటివి, అంటే ఏర్లు కట్ చేసి ఇచ్చారనమాట భూములు ఉండేటివి, మళ్ళీ పాడైపోతాయని వెంబడే ఇంకా నాటేస్తున్నాం. ఇది మనం వేరే చోట దింపుతాం అనమాట. అక్కడ నుండి ఇక్కడికి తీసుకురావడానికి క్రేన్ ఉండాలి, జేసీబీతో అస్సలు తీసుకురాలేము, ఎందుకంటే ఇది చాలా హైట్ ఉండిద్ది. ఇంకా స్లోగా జాగ్రత్తగా దాని స్కిన్కి ఏం గాయాలు కాకుండా మరసంగా తీసుకురావాలన్నమాట. లేదనుకో పాడైపోతాయి చెట్లు. క్రేన్ ఉంటే చాలా మంచిగా తీసుకురావచ్చు, అంటే చాలా సులువుగా అయిపోయిద్ది జేసీబీ కన్నా. ఇది క్రేన్ కాబట్టి మనకి ఎటు కావాలంటే అటు కొంచెం పైకి లేపమన్నా అంటే మనకు అనుకూలంగా తీసుకొని వచ్చిద్ది, ఇంకా ఏ నష్టం జరగదు, మొక్కకు కూడా ఏం కాదనమాట. లేదనుకో మొత్తం గాయం గాయం అయిపోతుంది, మొత్తం దాని స్కిన్ అల్లా పాడైపోయిద్ది అట్లా అనమాట. స్కిన్ పాడైపోతే మళ్ళీ ఫంగస్ అది ఇది వచ్చి చెట్టు మొత్తం చచ్చిపోయిద్ది అనమాట. అందుకని ఇంకా క్రేన్తో తీసుకొస్తున్నాం చాలా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి ఒక మూడు తెచ్చాంలే, ఆ స్పాట్లో నాటడానికి తీసుకొస్తున్నాం. అసలు సందులలో ఇరుకు ఇరుకుందనమాట, మామూలుగా ఏదో జిమ్మని వెళ్ళిపోయి నాటేలాగా లేదు. ఇంకా జేసీబీతో దాన్ని క్లియర్ చేయించుకొని చాలా మంచిగా తీసుకొని వస్తున్నాం. అది అటు ఇటు అయినా అక్కడ కొట్టుకుంటుంది అనమాట, అది కొట్టుకొని అక్కడ స్కిన్ పాడైపోతుంది. అయినా కొన్ని గోనె పట్టలు కట్టాంలే, ఇంకా తప్పదుగా ఎలాగో అలా తీసుకొచ్చాము, పెడుతున్నాం. ఒక మొక్క ఫస్ట్ నాటామన్నమాట, తర్వాత రెండోది నాటుతున్నాం, ఇంకొకటి నాటాలి. ఇంకో దాన్ని చూడండి ఎంత చిన్నగా ఉందో. మామూలుగా పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయిగా, fifty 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 forty forty అలా పెద్ద పెద్ద సైజులు ఉంటాయిగా. ఇదేంటో తెలియదు కానీ చిన్నగా ఉంది. మళ్ళీ హైట్ మాత్రం చాలా ఉంది, ఒక ఇరవై ఐదు అడుగుల దాకా ఉండిద్ది హైట్. పెడుతున్నాం, ఎరువులేసి కొంచెం పెడుతున్నాం అనమాట. బతికితే చాలా బాగుండిద్ది, బతుకుతే కూడా ఏం కాదు. ఎందుకంటే నిన్ననే ఇది నరికి ఒక నాలుగు రోజులు అయింది అంతే. నాలుగు రోజుల తర్వాత ఎమ్మడే మా దగ్గరకు వచ్చింది అనమాట కడియం నుండి. అక్కడ నరికారు, లోడ్ చేశారు వర్షంలోనే, ఇంకా మా దగ్గరకు వచ్చింది. ఇంకా అక్కడ నుండి అక్కడ ఎత్తడానికి ఒక రెండు రోజులు, ఇంకా అది ట్రావెల్ చేయడానికి ఒక ఒకటిన్నర రోజు, ఇంకా మా దగ్గరకు వచ్చిన తర్వాత మరుసటి రోజే పెట్టేసినాం. సాయంత్రం దింపాము, పొద్దున్నే ఇదే పెట్టుకున్నాం, ఎందుకంటే లేట్ అయిపోతుందని పొద్దున్నే ఇదే పెట్టేసినాం అనమాట. జాగ్రత్తగా మూడు పెట్టాము. ఒకదానికి అంటే లైట్గా స్కిన్కి దెబ్బ తగిలింది అనమాట. ఇంకా అంతే. ఇంకా మూడు చాలా బాగున్నాయి, హైట్ అయితే సూపర్ ఉన్నాయి, మామూలుగా లేవు. అంటే రెడీమేడ్గా దొరికాయి, చాలా హైట్ ఉన్నాయి. ఇంకా కొంచెం ఒక చోట మాత్రం కొంచెం దెబ్బ తగిలింది ఒకదానికి, అది కూడా చూపిస్తాను, ఓకేనా.
తాత మెరుస్తాడు వీడియోలో.
క్రేన్తో క్రేన్ అయినందుకు మనకి ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. చూడండి ఇక్కడే అనమాట, కొంచెం స్కిన్ పాడైపోయింది, అదే అది తగిలినప్పుడు అలా అయిందనమాట. ఇంకా బాగానే ఉంది, ఏం కాలేదు, లైట్గా అయింది. కానీ ఎంత ఎర్రగా ఉందో చూడండి, ఎర్రచందనం కదా, ఒక రేంజ్లో ఉంది, మామూలుగా లేదు. ఇంకా పెట్టేసిన తర్వాత అన్నీ పెట్టేశాము, మూడు పెట్టేసిన తర్వాత కొంచెం అది సైడ్కి మట్టి లూజ్ ఉన్నందుకు కొంచెం జేసీబీ అలాగా నొక్కుతుంది.
నాది కాదు ఇది.
కానీ చాలా పెద్దగా ఉన్నాయి అబ్బా, మామూలు కాదు. మనుషులు అయితే అసలు లేపలేకున్నాం. ఇంకోటి ఏంటంటే కరెంట్ తీగలు కూడా ఉన్నాయి అటువైపు, అందుకని క్రేన్ అయితేనే సూపర్ అని ఇంకా క్రేన్తోనే తెప్పించాం. అటువైపు జేసీబీ ఇంకా ఎర్రమట్టి తీసుకొని వచ్చింది, ఇంకో మూడు పెట్టేశాం. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా వీలుంటే కామెంట్ పెట్టండి, లేదంటే వద్దు. ఎలా ఉన్నాయో చెప్పండి. అంటే మీరు ఎంత హైట్ ఉన్నాయి, ఒక్కొక్క చెట్టు ఎంత హైట్ ఉంది అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి, ఓకేనా. ఎర్రచందనం చెట్లు క్లైమేట్ మాత్రం భలే ఉంది అసలు. వర్షం పడితే బాగుండిద్ది, ఎందుకంటే నాటాం కదా, వర్షం పడితే ఒక రేంజ్లో ఉండిద్ది, మంచిగా అన్నీ కలిసి వస్తాయి, ఓకేనా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ పెట్టండి. గాలికి చూడండి ఎలా ఊగిపోతున్నాయో. తాళ్ళు కూడా కట్టాలి, తాళ్ళు కట్టకుంటే అస్సలు అబ్బా మటాష్ అయిపోతుంది. తాళ్ళు కట్టి ఇంకా అయిపోయింది నాటడం, తాళ్ళు కట్టేసి ఇంకా ముగిచ్చేయడమే, ఓకేనా. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా. మళ్ళీ కలుద్దాం, ఓకేనా. Bye bye.